హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మేము chennai వెళ్ళాం కదా, ఇది సెకండ్ డే అండి. ఈవినింగ్ టైం అయితే బయట అలా వచ్చాము. తిని వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు అవుట్ సైడ్ వెళ్దామని అయితే తీసుకొని వచ్చింది. ఇంకా అలాగే రెస్టారెంట్ అయితే తీసుకొని వెళ్ళిందండి. ఇక్కడైతే ఫుడ్ బాగుంటుంది అనేసి ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసిందండి. మా పిల్లల కోసం ఫస్ట్ బిర్యానీ ఆమ్లెట్ అయితే వచ్చింది. వాళ్ళు కబాబ్ అయితే బాగా తింటారు, అందుకని వాళ్ళ కోసం కబాబ్ కూడా ఆర్డర్ చేసింది. నాకు మా హస్బెండ్కి అయితే చికెన్ దోశ అండి. నేను ఫస్ట్ టైం ట్రై చేయడము చికెన్ దోశ, చాలా బాగుంది. నేను చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. నిజంగానే చాలా నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడము. చికెన్ దోశ అయితే ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది. కానీ నేనైతే ఫుల్ తినలేకపోయానండి. చూడడానికి చిన్నగానే ఉంది, కొంచెం తిన్నామంటే ఫుల్ అయిపోయింది, అలా అయింది అది. మా హస్బెండ్ మా పిల్లలు అయితే ఫుల్గా తిన్నారండి. మా పిల్లలకి చాలా నచ్చింది. ఈసారి అయితే మేము తినిపియలేదు, వాళ్ళే తిన్నారండి. తినొచ్చేసి ఆల్రెడీ ఇంటి దగ్గర తిన్నాను, నాకు వద్దులే అనేసింది. ఇంకా తను తినలేదు, చికెన్ లాలీపాప్స్ మాత్రం తినింది. హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఇంకా తినేసి అయితే బయలుదేరేసామండి. మా హస్బెండ్ మా పిల్లలు ఒక బైక్లో అయితే వెళ్ళారు. నేను మా హస్బెండ్ సిస్టర్ అయితే స్కూటీలో వెళ్ళాము ఇంటికైతే. డే టైం అయితే అసలు బయట రావడానికి కూడా అవ్వదండి, అంత ఎండలు ఉన్నాయి. ఇంకా నైట్ టైం అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు, ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి. అందుకే మేము నైట్ అయితే అవుట్ సైడ్ వచ్చాము. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలి కదా అనేసి. తిను వచ్చేసి స్కూటీ ఒకటే కదండి, కార్ కూడా డ్రైవ్ చేస్తుంది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళేసి రెస్ట్ తీసుకున్నామండి. మళ్ళీ నేను ఎక్కడ వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock అయితే లేచి మళ్ళీ రెడీ అయ్యేసి మళ్ళీ బయలుదేరేసామండి. స్టార్ట్ అయ్యాము, చూసారా. ఇంకా మా అత్తకు కూడా బాయ్ చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. 4:40 అయింది మార్నింగ్ అయితే, అప్పుడు స్టార్ట్ అయ్యామండి బెంగళూరుకి. మేము తమిళనాడు నుంచి బెంగళూరు వెళ్ళే రూట్లోనే ఉందండి కోటిలింగేశ్వర స్వామి టెంపుల్. అందుకనేసి మేము ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, అది కూడా చూసుకొని వెళ్దామనేసి మేము అస్సలు అనుకోలేదండి వెళ్ళాలని. ఇంకా అది చూసి వెళ్ళాలి అంటే మా ఆయన అయితే తీసుకొని వెళ్ళాడు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వెళ్ళాము, ఎందుకో దేవుడు అలా రప్పించుకున్నాడు అనుకుంటాను. మార్నింగ్ 8:30కి అంతా అక్కడ ఉన్నామండి. ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా ఉండింది. మార్నింగే కదా, ఎక్కువ రష్ అయితే లేదు. అది టికెట్ కూడా లేదండి, ఫ్రీగా అయితే వెళ్ళాము. 10 o'clock పైన అయితే టికెట్ తీసుకోవాలంట. 10 o'clock లోపు అయితే వెళ్ళాం కదా, టికెట్ కూడా ఫ్రీ. ఇంకా కొబ్బరికాయలు అయితే అవుట్ సైడే కొట్టి వెళ్ళామన్నారు. ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాము అవుట్ సైడు.
కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా లోపలికి అయితే స్టార్ట్ అయ్యామండి. చూసారా, అవుట్ సైడ్ కూడా జనం అయితే ఎవ్వరు లేరు ఎక్కువ. షాప్లు అయితే ఒక 2-3 ఉన్నాయి. ఇంకా క్యూలో కూడా ఎవ్వరు లేరండి. హ్యాపీగా వెళ్ళిపోయాము.
సరే అపర దూరం.
ఇంకా ఎంట్రన్స్లో శివలింగాలు అయితే ఉన్నాయి చూడండి. స్టార్టింగే ఇవి ఎంట్రన్స్లో ఉన్నవి. ఇంకా లోపలికి వెళ్ళామంటే ఇంకా ఫుల్ లింగాలే అండి. కోటి లింగాలు కదా, ఇంకా ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయి. ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయండి. లోపలైతే గర్భగుడిలో అలో లేదంట కెమెరా. మేము వెళ్ళాము, అన్ని టెంపుల్స్లోనూ అర్చన అయితే చేయించుకున్నాము, అభిషేకం కూడా చేసామండి. అక్కడైతే ఫోటోలు వీడియోస్ అయితే అలో లేదన్నారు. జస్ట్ అవుట్ సైడ్ మాత్రం తీసుకోవచ్చు. అదే శివలింగాలు ఉన్నాయి కదా, ఇక్కడ మాత్రం వీడియో తీసుకోవచ్చు. ఇంకా ఇది మాత్రం కవర్ చేస్తామంతే. లోపలైతే గర్భగుడిలో అయితే కెమెరా అలో లేదు. మేమైతే చిన్నప్పుడు వెళ్ళామండి ఈ కోటిలింగాలకైతే. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. సెకండ్ టైం ఇక్కడికి రావడం అయితే. ఇంకా మా పిల్లలకి ఎక్కడ చూసినా శివలింగాలే. ఇంకా మీరు కూడా ఎలా ఉంది అనేసి ఒకసారి అయితే చూసేయండి మొత్తం.
శివ పూజను శివ పూజను కరుణించవే, ప్రియ సేవలో తరించు వరమీయవే.
కాశీవాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివ శంకర్రా, జగమేలు శివ శంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా. ఎద నిండుగా నువ్వుండగా చిరునవ్వులన్నీ మావేరా, నీ కంటి చూపు చిటికేస్తే చాలు కలగన్న మాట నిజమైపోతదిరా. జగమేలు శివ శంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
నిప్పు నీరు రెంటిని, నిప్పు నీరు రెంటిని జతగా నిలిపావుగా, విడ్డూరం చూపావుగా నీ లీలతో. నెలవంకకు తోడుగా వెలుగై నువ్వుండగా అమావాస్య లేదుగా కలలో ఇలలో.
నీవే దైవం ఊపిరికి, నీదే భారం ఎన్నటికీ, ఆలోచనలో నీ ఉనికి, ఆశాదీపం రేపటికి, నీ దయ పొందిన పుణ్యం మాదై పోనీ.
జగమేలు శివశంకర్రా, జగమేలు శివశంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా. ఎద నిండుగా నువ్వుండగా చిరునవ్వులన్నీ మావేరా, నీ కంటి చూపు చిటికేస్తే చాలు కలగన్న మాట నిజమైపోతదిరా. జగమేలు శివశంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
ఇంకా టెంపుల్కి వచ్చిన తర్వాత ఏదో ఒకటి గుర్తుగా తీసుకోవాలి కదా అనేసి నేనైతే ఒక కడియం తీసుకున్నానండి. దానిపైన ఓం నమః శివాయ అనేసి అయితే ఉంది. అలాగే పిల్లలు ఇంకా ఎవరైనా ఇక్కడికి వచ్చామంటే ప్రసాదం అడుగుతారు కదా, ఇంకా ప్రసాదం కూడా తీసుకున్నాము వాళ్ళకి ఇవ్వడం కోసం, అలాగే మా కోసం కూడా. ఇంకా ప్రసాదం అయితే మా హస్బెండ్ తీసుకున్నాడు, మాకంత తెలియదు కదా వాటి గురించి.
లడ్డు కావాలంటే తీసుకో. చూడు, అటు చూడు.
ఇంకా స్టార్ట్ చేశారండి మా పిల్లలు. షాపులు కనిపించాయి కదా, ఇంకా బొమ్మలు తీసిచ్చే వరకు అయితే వదలలేదు. వాళ్ళ డాడీ కొనిచ్చాడు, నేనైతే కొనిచ్చేదాన్నే కాదు, అది ఒక్కరోజు కూడా పెట్టుకోరండి కొనిస్తే కూడా. ఇంక ఇది టూరిస్ట్ ప్లేస్ కదండి, ఇంకా ఇక్కడ ఫుల్ కాస్టే ఉంటుంది, అంతా కాస్ట్ అయినా కూడా ఇంకా వచ్చినందుకు కొనాల్సిందే. మా పిల్లలకైతే బొమ్మలు అయితే కొనిచ్చాడు మా హస్బెండ్. నేనైతే శివలింగము నంది విగ్రహం ఉంటుంది కదా, అది ఒకటి తీసుకున్నాను. ఇంకా వచ్చినందుకు గుర్తుగా ఏదో ఒకటి ఉండాలి కదా దేవుడిది అనేసి. ఇక్కడ శివలింగాలు చూడండి, కలర్స్ కలర్స్ ఎలా ఉన్నాయో, వైట్, బ్లాక్, ఎల్లో, గోల్డ్ ఏవైనా ఉన్నాయి. బాగున్నాయి చూడడానికి అయితే, చూడడానికి బాగున్నాయి. అలాగే కాస్ట్ కూడా చాలా బాగుందండి.
మా పిల్లలకైతే బొమ్మలు కొనిచ్చినా కూడా మళ్ళీ ఏడుస్తున్నారండి, ఇంకా వేరే కావాలని. తొందరగా అక్కడ నుంచి వెళ్దామంటే రానే రారు, అక్కడే కూర్చున్నారు ఇంకా కావాలనేసి. చూడండి టెడ్డీ బేర్స్, హ్యాండ్ బ్యాగ్స్ చూడ్డానికి అయితే అన్నీ చాలా బాగున్నాయండి. ఫుల్ అయితే వీడియో కవర్ చేశాను అందుకనేసి. మొత్తానికైతే మా కొడుకు చూసారా ట్రైన్ అయితే తీసుకునేస్తాడండి. ఇంకా చూపిస్తున్నాడు, చూడు డాడీ కొనిచ్చాడని. ఇంక షాపింగ్ అంతా అయిపోయిందండి. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా ఇంటి దగ్గరలో సిగ్నల్ ఉందండి, అక్కడ స్టాప్ చేస్తే ఇక్కడ పావురాలు చూసారా పైన వైర్ల పైన ఎలా లైన్కు కూర్చొని ఉన్నాయో, అందుకని బాగున్నాయని తీసాను. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు చూడండి ట్రైన్ ఓపెన్ చేసి అప్పుడే స్టార్ట్ చేశారు ఆడడం అయితే. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫుల్గా చూసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. అలాగే నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ని ఇంకొంతమంది చూడగలుగుతారు. ఓకే, బాయ్ అండి అందరికీ.